వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్ళినా ఇదైతే ఎక్కువ అయిపోతుందండి. అదేమిటి, ఏం ఎక్కువ అవుతుంది అనేది తెలుసుకుందాం. అలాగే మనం వెళ్ళిన చోట భక్తి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. నేను చూసినంత వరకు కూడా అదేంటనేది మొత్తం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుకైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మనం వెళ్ళిన చోట ఇవి ఏమి మిస్ అవుతున్నాము అంటే కనుక, ఇదివరకు పుణ్యక్షేత్రాలు వెళ్ళాలి అంటే కనుక అదొక గొప్ప యజ్ఞంలాగా ఉండేదండి. కానీ ఇప్పుడు పక్క ఊరికి వెళ్ళొచ్చినట్టు, లేదంటే పక్క వీధిలోకి వెళ్ళొచ్చినట్టు వెళ్ళొస్తున్నాం. ఓకే, తప్పులేదు. అట్లా వెళ్ళటం, అలా వెళ్ళటం కూడా అదృష్టం. అలా వెళ్ళటం కూడా అదృష్టం అనే చెప్పుకోవచ్చు. అయితే వెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రాంతాల యొక్క గొప్పదనం తెలుసుకుని వెళ్తే ఆ యొక్క క్షేత్రం యొక్క ఫలితము మనకి సంపూర్ణ ఫలితం అనేది ఇస్తుంది. ఎప్పుడైనా సరే నేను ప్రత్యేకంగా ఆలయాలకు వెళ్ళినప్పుడు, ఇప్పుడు మొన్న భద్రాచలం వెళ్ళానండి. భద్రాచలం వెళ్ళినప్పుడు ఆ భద్రాచలంలో అసలు స్థల పురాణం ఏంటి అవన్నీ కూడా తెలుసుకుని వెళ్ళా. అసలు ఎలా వెలిసారు స్వామి, ఏమిటి అసలు ఆ ప్రాంతం ఏంటి, అసలు నిజంగా తిరిగారా లేదా అనేది మనం చాగంటి కోటేశ్వరరావు గారు, ఇంకా మిగతా పెద్ద పెద్ద గురువులు ఉన్నారు కదండి, వారు వారి యొక్క వైభవం చేత వాళ్ళు చెప్పారు. అంటే వాళ్ళు అక్కడికి దర్శింపచేసి అక్కడ అర్చకులు చెప్పింది చక్కగా వాళ్ళు మనకి వివరిస్తూ ఉన్నారు, స్థల పురాణాన్ని వివరిస్తూ ఉంటారు కదా. వారి ఈ సూచనలు అన్నీ కూడా తీసుకుని మనం ఇలా ఉంటుంది ఇక్కడ, ఇది ఆ బండ. ఇప్పుడు మనకు అక్కడ రాయి ఉందండి, ఆ రాయి ఎందుకు ఉంది నీకు తెలియదు, నాకు తెలియదు. అక్కడ అర్చకుల్ని ఉంటారు, వాళ్ళని మనం వెళ్ళి అంటే జనంలో అర్చకులు ఎక్కడో ఉంటారు, వాళ్ళు వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పే అంత కూడా ఉండదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కనుక ఇలా యూట్యూబ్ని మనం యూజ్ చేసుకుని పలానా చోట మేము ఇప్పుడు ఏదైనా ఊరు వెళ్తున్నాం, విజయవాడ వెళ్తున్నామండి, విజయవాడలో అమ్మవారు ఎలా వెలిసారు ఏంటి, అసలు చుట్టుపక్కల ఏంటి అవన్నీ తెలుసుకుని వెళ్ళి అప్పుడు దర్శనం చేసుకుంటే, ఓహో ఈ అమ్మవారు అలా వచ్చింది, ఆ రోజు అలా ఆ అమ్మవారు వెలిసింది, లేదంటే భద్రాచలంలో భద్రుడి తపస్సు చేతే ఇక్కడ వెలిసారు అన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఆనాటి వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ ఆలయ దర్శనం చేసుకుంటే స్వామికి ఇష్టం, అక్కడ ప్రాంతము మనకి ఇంకా ఇప్పుడు కొంచెం గౌరవం ఉంటుంది ఆ ప్రాంతం మీద. అంటే ఇప్పుడు భద్రాచలం ఒక రాములు వారు అన్నట్టు ఉంటుంది. అదే ఆ స్థల మహత్యం తెలుసుకుని వెళ్ళామనుకోండి, ఇంకా అసలు అద్భుతమైన చెప్పుకోవచ్చు. ఆ ఒక్కొక్క అడుగు పెడుతుంటే ఆ యొక్క వైకుంఠంలోకి అడుగు పెట్టినటువంటి తిరుమలలో కనుక అంటారు చూడండి, ఒక్కొక్క అడుగు వేసేసరికి మనం ఎలా అయితే వైకుంఠాన్ని ఫీల్ అవుతామో అదే విధంగా మనం కూడా తెలుసుకుని వెళ్తే, ఆ యొక్క ఆలయ సంప్రదాయాన్ని తెలుసుకుని వెళ్తే చాలా అద్భుతం. అయితే రీసెంట్గా చాలామంది ఆలయాలకు వెళ్ళినప్పుడు ఫోటోలు, వీడియోలు ఇవనేది ఎక్కువైపోతున్నాయి, రీల్స్ అనేవి.
అసలు కంటెంట్ చూపించట్లేదు కానీ రీల్స్ అయితే ఎక్కువ అవుతున్నాయి. అప్పుడు మనం తిరుమల వెళ్తున్నారు కదా, తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ రీల్స్ తీసుకుంటున్నారు, కొండ మీద నుంచి ఇట్లా దండం పెడతాం అని తీసుకుంటున్నారు. అవి కాకుండా మరొక అద్భుతాన్ని మీరు చూపించచ్చు. ఆ చూపించటం వల్ల కానీ ఈ చూపిరుగా. ఆ అద్భుతం ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం మలయప్ప స్వామి ఆ మాడ వీధుల్లో విహరిస్తూ ఉంటారు. అలాంటి వీడియోలు ఎవ్వరు పెట్టరు, ఎందుకంటే అవి చూడరుగా. ఈ రీల్స్ అయితే దండం పెడతాం, ఇవైతే కానీ చూస్తారు కదా. స్వామి ప్రతిరోజు సాయంత్రము దగదగ మెరిసిపోతూ బంగారు ఆభరణాలు వేసుకుని రాజాది రాజుగా స్వామివారు అక్కడ మాడవీధుల్లో తిరుగుతున్నప్పుడు ఆ దృశ్యం అండి నేనైతే రియల్గా చూశాను. ఎంతమంది రియల్గా చూసారో చెప్పండి. నేనైతేనండి ఆ కాసేపు కూడా నేను వైకుంఠంలో ఉన్నానా అన్నట్టు ఆ ఫీల్ అయింది. వైకుంఠంలో ఈ దేవతలందరూ కూడా వేచి ఉండగా సాక్షాత్తు వైకుంఠం నుండి వెంకటేశ్వర స్వామి ఆ నడుచుకుంటూ, అంటే మోస్తున్నట్టు అనిపించదు, నడుచుకుంటూ వస్తున్నట్టు అనిపిస్తుంది. అసలు ఆ రూపాన్ని చూడాలంటే ఎంత అదృష్టం ఉండాలండి. అలాంటివి తీరండి, అలాంటివి అసలు తీరు. అలాగే పుష్కరిణి వీడియోలు తీరు. ఎంతసేపటికి ఆ అఖండం దగ్గర నుంచుని చేతులు రెండు పైకెత్తి దండం పెట్టుకోవటం, లేదు అంటే కనుక గుడి ముందు నుంచుని దండాలు పెడతాం, ఇవి మాత్రమే చూపిస్తాయి. సరే, చూపించే వాళ్ళు ఏంటంటే చక్కగా వైకుంఠం నా వీడియో పెట్టేసి పెడతాం, మనుషులు కనపడకుండా చక్కగా ఆ గోపురాన్ని అవన్నీ చూపిస్తే అసలు ఎంత బాగుంటుందండి. అలాగే మనం వెళ్ళినప్పుడు చక్కగా ఒక ఫోటో పెట్టి చేస్తే బాగుంటుంది. అంతేగాని రీల్స్ మాత్రం తప్పండి, అది రీల్స్ మాత్రం చేయకుండా ఉంటే ఆ యొక్క సాంప్రదాయాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. అందుకే ఇప్పుడు రీసెంట్గా విజయవాడలో మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది, సాంప్రదాయపు దుస్తుల్లో వచ్చిన వారు మాత్రమే ఎలో చేస్తున్నారు. ఎందుకు ఇలా పెట్టారు అంటే కనుక, వదిలేస్తుంటే షార్ట్స్ వేసుకుని, టీ షర్ట్స్ వేసుకుని, లేడీస్ కూడా జీన్స్ వేసుకుని ఇలా వచ్చేస్తున్నారు. మన సాంప్రదాయం ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియట్లే. అప్పుడు ఆలయానికి వెళ్ళినప్పుడు అది చూడటానికి కొంచెం ఇదిగా ఉంటుంది కదండి. అందుకని ఇప్పుడు ఏం చేశారంటే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం వాళ్ళు చక్క సాంప్రదాయ వస్త్రాల్లో వచ్చిన వారు మాత్రమే అలౌ చేస్తున్నారు. చాలా ఆనందం, అది హర్షణీయ సంఘటన. అంటే ముందు ఇక్కడ సాంప్రదాయ వస్త్రాలు కాదండి, ఇప్పుడు ప్యాంటు షర్టు వేసుకుంటే బాయ్స్ కానీ బాగుంటుంది, గర్ల్స్ వేసుకుంటే అది వేసుకోవచ్చు, తప్పులేదు, దాంట్లో తప్పేం లేదు, కాకపోతే వేసుకోవచ్చు. కానీ ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు చాలా నీట్గా పద్ధతిగా వెళ్తే బాగుంటుంది కదండి. మనకు కూడా చక్కగా వెళ్తే అమ్మవారికి కూడా చాలా బాగుంటుంది. అందుకని అదొకటి. అలాగే రీల్స్ పేరుతో సరే, బయట వరకు వీడియోలు తీసుకుంటే తప్పులేదు. సాక్షాత్ అమ్మవారిని కూడా వీడియోలు చేసేస్తున్నారు. ఇప్పటికి 3 సార్లు ఈ వీడియోలు అయితే వైరల్ అయింది. ఆ వైరల్ అవటం వల్ల ఏంటంటే పూర్తిగా అసలు ఫోను ఉద్యోగస్తులతో సహా ఎవ్వరూ ఎలో చేయటానికి లేదని వచ్చేసింది. చాలా హ్యాపీ అది. అది కూడా హర్షించతగ్గది. ఎందుకంటే ఎంతమందిని ఆపినా కూడా ఫోన్ అనేది వీడియో తీయటం అనేది వాళ్ళకి సహజం అయిపోయింది. ఎలాగోలా తీస్తున్నారు. సరే, అలా జరిగింది, అలా తీసేశారు. అలాగే అరుణాచలం వెళ్ళిన వాళ్ళు చాలామంది కూడా అసలు మూల దైవాన్ని మర్చిపోతున్నారు. మూల దైవాన్ని, అక్కడ ఉన్న ఆ సాంప్రదాయాన్ని అవి మర్చిపోయి, నేను తప్పంటలేదు, టోపీ అమ్మ కానీ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళటం తప్పు కాదు. ఆమె కన్నా ముందు వచ్చిన వాళ్ళు ఎవరండి? సాక్షాత్తు మహాదేవుడు అక్కడ అగ్ని రూపంలో ఉన్నారు, కొండ రూపంలో ఉన్నారు. ఆయనని మర్చిపోతున్నారు. లేవటం ఆలస్యం, ఫోన్ తీసుకుని చక్కగా ఈ టోపీ అమ్మ ఏ వీధిలో ఉంటుందో అని నేను వెళ్ళిపోవటం. అలాగే నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను, అరుణాచలం సరౌండింగ్స్ అంటే ఏం చూపిట్లా, ఒకటి టోపీ అమ్మ చూపిస్తున్నారు, ఇంకోటి శివాలయం చూపిస్తున్నారు, అంతేగాని రమణాశ్రమం చూపిస్తున్నారు, తర్వాత గిరి ప్రదక్షిణం. ఈ నాలుగేనండి అక్కడ ఉండేది. చాలా అద్భుతాలతో కూడిన స్థలం అది. అలాంటి ఏం చూపిట్ల, అభిషేకాలకి అభిషేకం టికెట్స్ ఎలా పొందొచ్చు అలాంటివి చూపిట్ల. మనకి ఏం చూపిస్తున్నారంటే కనుక ఈ టోపీ అమ్మ కానీ ఇటు వెళ్తే అసలు నాకు కంప్లీట్ వివరం అనేది లేదు. కంప్లీట్గా ఇటు వెళ్ళి ఇటు వస్తారనేది నేను అయితే చూడలేదు. కానీ అలా వీడియోలు ఎవరన్నా చేస్తే బాగుంటుంది. అలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, చాలా మంచిది. శివుడు ఎలా వెలిసారు అక్కడ అనే చరిత్ర కానీ అవి కానీ ఇస్తే చాలా బాగుంటుంది వీడియోల్లో నేను అనుకుంటున్నాను. అంతేగాని చుట్టుపక్కల కూడా కొన్ని ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలను కూడా మనం ఫోకస్ చేసి ఆ పలానా చోటు ఉందని చూపిస్తే మన ఆంధ్రప్రదేశ్ నుండి కానీ తెలంగాణ నుండి కానీ వివిధ రాష్ట్రాల్లో వెళ్ళిన వాళ్ళకి అర్థమవుతుంది, పలానా చోట ఈ విగ్రహం ఉంటుందంట. ఇప్పుడు భద్రాచలమే ఉందండి. భద్రాచలం చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అనేది చాలామంది వీడియోలు చూశారు. ఆ వీడియోలు చూసే ఆధారంగానే నేను వెళ్ళటం జరిగింది. నేను అన్నీ కూడా 100% అన్నీ చూడటానికి కవర్ చేశాను. అట్లానే మీరు కూడా ఎవరైనా యూట్యూబర్స్ బ్లాగ్ చేసేవాళ్ళు ఇది పాటించండి, ఆ ఒక ప్రాంతాల్లో గొప్పతనాన్ని చూపించండి. అంతేగాని చూస్తుంటే ఇప్పుడు వెళ్ళి రీల్స్ చేయటం, గిరి ప్రదక్షిణం రీల్స్ చేయటం అలా అనేది తప్పు. అప్పుడు ఎలా ఉంటుందంటే అలా చూస్తుంటే వీడియోలు ఇప్పుడు మనం చూస్తే బాగానే ఉంటుంది, కానీ వ్యతిరేకవాదులు ఏమంటారంటే కనుక అది చూడండి అసలు భక్తి ఉందా పాడుందా అని అంటారు కదా, అది మనం అనిపించుకోకూడదు. భక్తితో చేసినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నేను క్లుప్తంగా ఇస్తానండి. క్లుప్తంగా ఇచ్చి అంటే వీడియో ఎక్కువ తీను, నాకు ఇష్టం ఉండదు. బయటికి వెళ్ళినప్పుడు ఆ ప్లేసులు ఇట్లానే నోటి ద్వారా చెప్పడం అయితే అలవాటు, కానీ డైరెక్ట్ వీడియోలు తీయాలంటే నాకు కూడా కొంచెం ఇదేను. అందుకని నేనేం చేస్తానంటే ముందు ప్రయారిటీ ఏంటంటే ముందు ఆలయంలోకి వెళ్ళామా, దర్శనం చేసుకున్నా వచ్చాం. నాకు అవకాశం ఉంది గర్భాలయము లోపలికి వెళ్ళి, అది గర్భాలయం కాదు కానీ అక్కడ ద్వైస్తంభ మండపం ఉంది కదండి, ఆ బయట కళ్యాణోత్సవాలు చేస్తారు చూడండి, అక్కడికి వెళ్ళి వీడియో తీసుకోవడానికి పర్మిషన్ వస్తుంది. నేను కానీ తీయను, నాకు నచ్చదు. అంటే బయట కూడా తీయ అంటే చాలామంది తీస్తారు, నువ్వు కూడా తీయచ్చుగా అనుకోవచ్చు, కానీ నాకు అలా తీయటం అంటే చాలా ఇదిగా ఉంటుంది. అంతేగాని విజయవాడకి ఎంతసార్లు వెళ్ళినా చూడండి, నేను ఇప్పటికీ చాలాసార్లు వెళ్ళుంటాను. గోపురం ముందు నుంచి ఒక్క వీడియో కానీ ఒక్క ఫోటో కానీ దిగలేదంటే నేను ఇప్పటికి. కానీ ఇన్నేళ్లలో ఎప్పుడు వెళ్తూనే ఉంటాము, కానీ ఎప్పుడు కూడా ఆ ముందు నుంచి కానీ ఎప్పుడు దిగలేదు. కానీ నాకు ఇష్టం ఉండదు అలా గబుక్కునే వీడియో తీసి ఫోన్ తీసి వీడియో తీద్దామనేది థాట్లోకి రాదు. ఎందుకో కానీ ఫస్ట్ నుండి కూడా అలా అయిపోయింది. ముందు ప్రయారిటీ అలా నేనేంటంటే భక్తికి ఇస్తాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ యొక్క వైభవాన్ని తెలుసుకుంటూ, అమ్మవారి యొక్క వైభవం తెలుసుకుంటూ, ఈ నమస్కరించుకుంటూ వెళ్తాను. క్యూ లైన్లో కూడా చాలా చాలా మాట్లాడుకుంటూ ఉంటారు చాలామంది, కానీ నేనేం మాట్లాడను. వస్తే ఆ యొక్క దేవతా సంబంధించిన స్తోత్రం కానీ, లేదా ఏమి లేదంటే ఓం శ్రీ దుర్గాయే నమః అంటూ వెళ్తూ ఉంటాను, లేదంటే జై శ్రీరామ్ అని. మొన్నైతేనండి ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. మొన్న ఈ ఊరు వెళ్ళాం కదండి, భద్రాచలం వెళ్ళినప్పుడు ఆ క్యూ లైన్లోకి ఒక రామ భక్తుడు వచ్చి పాటలు పాడే ఆయన చక్క జై శ్రీరామ్ జై జై రామ శ్రీరామ జై జై రామ అంటూనో ఏదో సంథింగ్ చేస్తున్నారు. అసలు అక్కడ క్యూ లైన్లో ఉన్నాళ్ళు నలుగురంటే నాతో కలిపి ఇంకొక ఐదుగురేమో ఉన్నారు. ఐదుగురు మాత్రమే మేము రామనామ స్మరణ చేసాము. మిగతా వాళ్ళందరూ కూడా చూసి అటు ఇటు తిరుగుతున్నారే కానీ రామనామ స్మరణ చేయలేదు. నిజంగా చెప్తున్నానండి, ఆ రామనామ స్మరణ చేసే స్వామివారి ముందుకు వెళ్తే ఇంక మామూలుగా కనపడే స్వామి కూడా ఇంకా ఎక్కువగా కనపడతారనేది నా ఉద్దేశం. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చక్కగా నామన అంటే పైకే చెప్పవసరంలా, నోట్లోనే అనుకుంటూ మనం గనక స్వామివారి దర్శనం చేసుకుంటే ఆ యొక్క పరిసరాల్ని అర్థం చేసుకుని మనం వెళ్తే ఆ యొక్క యాత్ర సంపూర్ణ యాత్రగా ఉంటుందని నేను భావిస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఇది గమనించండి, ఆలయాలకు వెళ్ళినప్పుడు ఇది పాటించండి. ఇది పాటించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మీరు కూడా పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. నేను ఇది పాటిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఆలయాలకు వెళ్ళినప్పుడు ఇవి పాటించండి, చాలా అనేక శుభ ఫలితాలు మీరు అందరూ కూడా పొందుతారు. ఆలయ సంప్రదాయకంగా మనం వెళ్ళామనుకోండి, అక్కడ మనకు ఆ యొక్క ప్రాంతాన్ని యొక్క గౌరవించిన వాళ్ళం అవుతాం. అక్కడ వారి యొక్క ఆచారాల్ని మనం గౌరవించే వాళ్ళం అవుతాము. కాబట్టి మీరు ఎప్పుడైనా ఆలయాలకు వెళ్ళినప్పుడు ఇది గమనించండి. ఇదండి ఈరోజు వీడియో. భక్తి అనేది దర్శనం చేసుకుంటేనే కాదు, ఏ రూపమైన భక్తే, కానీ వెళ్ళినప్పుడు ఇది పాటించండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.